Kakinada జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశంలో రసాభాసగా మారింది. సమావేశం జరుగుతుండగా Pithapuram municipal commissioner, engineering D E Bhavani Shankar మధ్య మాటల యుద్ధం జరిగింది. అది కాస్త భౌతిక దాడులకు దారితీసింది. బూతులు తిట్టుకుంటూ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. పెండింగ్ బిల్లులపై నూతన ఇంజనీరింగ్ డీఈతో సంతకాలు చేయించడంతో ప్రస్తుత డీఈ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మున్సిపల్ కమిషనర్, ప్రస్తుత ఇంజనీరింగ్ డీఈ దాడి చేసుకున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. సమావేశం జరుగుతుండగా Pithapuram municipal commissioner, engineering D E Bhavani Shankar మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Chiranjeevi.
శ్వేత, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మున్సిపల్ ఆ, సాధారణ సమావేశం రసాభాసంగా మారిందనే చెప్పవచ్చు. అయితే నూతనంగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ ఎన్ కనకారావు మరియు ప్రస్తుత ఇంజనీర్ గా డిఈగా పనిచేస్తున్న భవానీ శంకర్ మధ్య మాటల యుద్ధం జరిగి భౌతిక దాడి వరకు కూడా దారి తీసింది. అయితే నూతనంగా వచ్చిన కమిషనర్ కు పాత పాత డిఈకి మధ్యన పొంతన కుదరట్లేదని స్థానికంగా టాక్ వినిపిస్తుంది. అయితే గతంలో జరిగిన కొన్ని పెండింగ్ బిల్లులకు సంబంధించి నూతనంగా ఒక డిఈని తీసుకురావడం జరిగింది. అయితే ఆ ఆ ఇంజనీరింగ్ డిఈతో పాత బిల్లుల మీద సంతకాలు చేయడంతో ప్రస్తుతం ఉన్న డిఈ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఆయన ఇదే విషయంపై కోర్టుకు కూడా వెళ్లి స్టే ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. అయితే కోర్టు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డిఈకి అనుకూలంగా ఆర్డర్ ఇవ్వడంతో ఆయన సాధారణ సమావేశానికి వచ్చి అక్కడ ఆయన సీట్లో ఆయన కూర్చుని కమిషనర్ తో వాగ్వాదానికి దిగారు. ఈ నేపథ్యంలోనే ఒకరినొకరు మాట్లాడుకుంటూ మాటల మాటల అనంతరం కూడా ఒకరిపై ఒకరు బూతులు తిట్టుకుంటూ కూడా భౌతికంగా దాడి చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం శాంక్షన్ చేసిన బిల్లులు కోర్టు ఆర్డర్ ఉన్నందున ఏదైనా శాంక్షన్ అయితే కనుక అవి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుంటాం అంటూ కూడా ప్రస్తుత డిఏ భవానీ శంకర్ చెప్పడం జరిగింది. దీంతో ఇద్దరి మధ్యన మాటల యుద్ధం జరిగి భౌతికంగా దాడి చేసుకున్నారు. Shweta.
Right Chiranjeevi, thank you.